జిల్లా పరిశుద్ధ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మొగరాల నా పేరు పరిస్థితులు నేను నేషనల్ గ్రీన్ కాఫ్ గ్రీన్ మాస్టర్గా పాఠశాలలో ప్రావిస్తున్నాను ఈరోజు మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఉన్నతాధ్వర్యంలో మిషన్ లైఫ్ ఈకో క్లబ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి ఒకటి మిషన్ లైఫ్ లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ మిషన్ లైఫ్ ఇకో క్లబ్స్ ఈ రెండు అంశాలలో మొదటి అంశాన్ని మనము పరిశీలించినట్లయితే మిషన్ లైఫ్ లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ ప్రతి వ్యక్తి మనం మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ప్రతి వ్యక్తి వారి జీవన శైలిలో మార్పులు తీసుకునిస్తున్నారు మనము ఎప్పుడైతే జీవనశైలిలో పర్యావరణానికి అనుగుణంగా మార్పులు చేసుకుని పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా మన జీవన శైలిలో మార్పులు చేసుకున్నట్లయితే అది మనము ఈ మిషన్ లైఫ్ ప్రాజెక్టుకు మనోగౌరవం చేసిన వారు ఉంటాం ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏక్తానగర్ నగర్ గుజరాత్ నందు అక్టోబర్ రెండు వేల అక్టోబర్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము సంవత్సరం ఐక్యరాష్ట్ర సమితి సెక్రటరీ జనరల్ గుడెరస్ సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అప్పటి నుండి కూడా ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతో పాటు సమాజంలో ఉన్న మేధావులు చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజం పట్ల అవగాహన ఎవరికైతే కలిగి ఉంటుందో పర్యావరణం పట్ల ఎవరికైతే అవగాహన కలిగి ఉంటుందో వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి ఇది ఒక ఒక ఉద్యమంలాగా ఈ కార్యక్రమాన్ని ఆ రెండు వేల ఇరవై సంవత్సరం నుండి కొనసాగిస్తున్నారు సో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పాఠశాల స్థాయి స్థాయికి పిల్లలు పిల్లల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ పిల్లల్లో పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ద్వారా ఆ మిషన్ లైఫ్ ఎక్కువ క్లబ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు మిషన్ లైఫ్ ఎక్కువ ఎక్కువ క్లబ్ను ముప్పై మంది తరగతికి ఇరవై నుండి ముప్పై మంది విద్యార్థులతో ఒక ఎక్కువ క్లబ్ను ప్రధానంగా తొమ్మిది తరగతులను ఆ తరగతుల్లో విద్యార్థులను ఏర్పాటు చేయడం జరిగింది ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఇక క్లబ్స్లో ముఖ్యంగా ఈ యొక్క క్లబ్స్లో పాఠశాలలో పిల్లలు ఏం చేస్తారంటే వారు పర్యావరణ పైన అవగాహన కలిగించడానికి అవగాహన కార్యక్రమాలు మరియు పాఠశాల ఆవరణలో మొక్కలు నాటడం వాటిని పర్యవేక్షించడం వాటికి నీళ్ళు పోయడం అదేవిధంగా పాఠశాలలో పాఠశాలను ప్రతినిత్యము ప్లాస్టిక్ రహిత పాఠశాలగా దాన్ని తీర్చిదిద్దడానికి వాళ్ళు గ్రీన్ మాస్టర్ ఆ సంవత్సరంలో ఇవన్నీ కూడా పర్యవేక్షించబడ్డాయి మా సంవత్సరంలో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి నిరంతరం విద్యార్థులు కృషి చేస్తూ ఉంటారు అదేవిధంగా మనకు నేల నీరు గాలి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు గాలి నీరు నేల లేకపోతే మన జీవనమే ఉండదు వేరే లివింగ్ బీయింగ్స్ యాజ్ వెల్ యాజ్ హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మనము ఈ మూపైన సురక్షితంగా జీవించి సస్టైనబుల్ లైఫ్ను లీడ్ చేయాలంటే మనము ముఖ్యంగా ఈ పర్యావరణ పర్యావరణాన్ని కాపాడుకోవాలి ఎప్పుడైతే పర్యావరణం కాపాడలేకున్నా వెళ్ళినప్పుడు కాపాడలేకుండా పోయినప్పుడు ఆ పర్యావరణం అంతా కూడా డ్యామేజ్ అయ్యి అది తిరిగి మనకే మన ఆరోగ్యానికి మొక్కు తేవడానికి వీలవుతుంది ఉప్పు తేవడానికి మనకు వీలవుతుంది కాబట్టి పర్యావరణాన్ని మనము తప్పకుండా కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది అందుకు విద్యార్థులను ఎందుకు పెంచుకున్నామంటే విద్యార్థులు ఒక కుటుంబం నుండి వస్తారు ఒకసారి ఒక గ్రామం నుండి వస్తారు ఒక సమాజం నుండి వస్తారు కాబట్టి ఎప్పుడైతే మనకి విషయాలంతా కూడా ఈ మిషన్ లైఫ్ కార్యక్రమ కార్యక్రమాన్ని మనం వారికి తెలియజేస్తే ఆ విద్యార్థులు ఇంజార్ను వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మరియు ఆ గ్రామంలో మరియు సమాజంలో ఈ మెసేజ్ కూడా తీసుకెళ్లి వారు వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనము ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ముఖ్యంగా మనము ప్లాస్టిక్ను ప్లాస్టిక్ అనేది ఇట్ ఈస్ ఎ లైఫ్ రెస్ థింగ్ సో విఆర్ లైఫ్ టూ పర్సన్స్ వేఆర్ హ్యూమన్ బీయింగ్స్ ఎప్పుడైతే ద లైఫ్ థింగ్స్ సో ఇఫ్ యు ద యుస్ దాస్టిక్ వెరీప్లైన్ మేనర్ ఓకే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ను ఎంతవరకు తగ్గించాలంటే తగ్గించి మనము కాటన్ బ్యాగ్స్ వాడి ఈ పర్యావరణానికి చేసే అవకాశము ఎంత ఉంది కాబట్టి ఇక్కడ మిషన్ లైఫ్లో మిషన్ లైఫ్ కార్యక్రమం ముఖ్యంగా ముఖ్యమైన కార్యక్రమాలు ఏమంటే నీటిని పొదుపు చేయడం భూమిని ఆ భూమిని సారవంతంగా ఉంచుకుని భూమి కాలుష్యం కాకుండా చూడడం గాలి కాలుష్యం కాకుండా చూడడం అదేవిధంగా మనకు ప్రసాదించినటువంటి ఆ వనరులంతా కూడా సక్రమైన పద్ధతిలో వినియోగించుకుని వాటిని ఏమైతే రినోబుల్ రిసోర్సెస్ నాన్ రిలోబుల్ రిసోర్సెస్ రెండు రకాలు ఉంటాయి ఈ నాన్ రినోబుల్ రిసోర్సెస్ అంతా కూడా పొదుపుగా వాడుకున్న ఫ్యూచర్ జనరేషన్స్ అంతా కూడా అందించల్సిన అవసరము ఎంతైనా ఉంది మనం ఎక్కువగా ఈ నాన్ రెనోవబుల్ రిసోర్సెస్ ప్రధానంగా రెనోవబుల్ రిసోర్సెస్ని మనము ఎక్కువగా వినియోగ వినియోగించాల్సిన అవసరము ఎంతైనా ఉంది ఉదాహరణకు మనము సోలార్ ఎనర్జీ సోలార్ ప్రకృతి మనకు ప్రకృతి అందించినటువంటి ఈ సోలార్ ఎనర్జీని విలువగా వాడుకొని మన ఎంత శక్తి మీద వాడుకుని మన పర్యావరణానికి మెల్చిగలడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మిషన్ లైఫ్ కార్యక్రమం అంతా కూడా ఆ విద్యార్థులందరూ కూడా గుర్తుంచుకుని ఈ మిషన్ లైఫ్ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి ఆ ప్రతి నినాదాన్ని మిషన్ లైఫ్లోని ప్రతి నినాదాన్ని మనము సమాజాన్ని సమాజంలో తీసుకెళ్ళి ఆ సమాజాన్ని అంతా కూడా చైతన్యం చేసి ఆరోగ్యంగా నిండు నూడీలు జీవించి ఆ భవిష్యత్ తరాలను కూడా వారికి మంచి గాలిని మంచి వాతావరణాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ ని కృషి చేయాలని ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఒక నినాదం అనేది చాలా ముఖ్యము గో గ్రీన్ గో గ్రీన్ గో గ్రీన్ గో గ్రీన్ బ్రీత్ క్లీన్ బ్రీత్ క్లీన్ గో గ్రీన్ గో గ్రీన్ బ్రీత్ క్లీన్ బ్రీత్ క్లీన్ అంటే స్వచ్ఛమైన మనం ఎప్పుడూ పచ్చదనాన్ని రూపొందించాలి స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించాలి అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది సో కాబట్టి ఈ మిషన్ లైఫ్ కార్యక్రమాన్ని మనకు అందించినటువంటి కేంద్ర ప్రభుత్వం అధినేత భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఇస్తున్నాను థ్యాంక్ యూ